క్యాబినెట్ కాసేపట్లో సమావేశం కానుంది. ఈ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. అమరావతి నిర్మాణానికి నాబార్డు నుంచి 7,380 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు సిఆర్డీఏకి అనుమతి ఇవ్వనున్నారు. 532 కోట్లతో సీడ్ యాక్సెస్ రహదారిని 16వ జాతీయ రహదారికి అనుసంధానించేటువంటి పనులకు ఆమోదం తెలపనున్నారు. పలు సంస్థలకు సంబంధించిన భూ కేటాయింపులకు అనుమతి ఇవ్వనుంది కేబినెట్. 169 కోట్లతో లోక్ భవన్ నిర్మాణానికి టెండర్లు పిలిచేందుకు ఓకే చెప్పనుంది. మరోవైపు 163 కోట్లతో జ్యుడిషియల్ అకాడమీకి పరిపాలనా అనుమతులకు ఆమోదముద్ర వేయనున్నారు. 2024-25 వార్షిక నివేదికలు ఇచ్చేందుకు అంగీకరించనున్న కేబినెట్ 20,000 కోట్లు పెట్టుబడులు, 56,000 ఉద్యోగాల కల్పనకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. మరి కాసేపట్లో ap cabinet సమావేశం కాబోతోంది. కేబినెట్ అజెండా అయితే చాలా పెద్దదిగానే ఉంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి జయరాజును అడిగి తెలుసుకుందాం. జయరాజ్,
సునీల్, ap cabinet సమావేశం మరికొద్దిసేపట్లో ప్రారంభం కాబోతా ఉంది ఏపీ సచివాలయంలో. దీనికి సంబంధించినటువంటి సుదీర్ఘమైనటువంటి ఎజెండా, దాదాపు 44 అంశాలతో కూడినటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశాలను ఈ రోజు ఎజెండాలో పొందుపరిచారు. 44 అంశాలతో కూడినటువంటి ఎజెండా పైన ఈ రోజు ap cabinet సమావేశం చర్చించి వాటిపైన తుది నిర్ణయం తీసుకోబోతుంది. ముఖ్యంగా అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి నాబార్డు నుంచి దాదాపు 7,380 కోట్ల రూపాయల రుణంగా తీసుకోవడానికి సిఆర్డీఏకి ప్రభుత్వం అనుమతి ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే దాదాపు చర్చలు జరిగినటువంటి పరిస్థితి ఉంది. అమరావతి రాజధాని నిర్మాణం పురోగతి జరుగుతున్నటువంటి నేపథ్యంలో కావాల్సినటువంటి నిధులు సమకూర్చే దాంట్లో భాగంగా నాబార్డు నుంచి 7,380 కోట్ల రూపాయల రుణంగా తీసుకోబోతున్నారు. దీనికి సంబంధించి సిఆర్డీకి ప్రభుత్వం అనుమతి ఇవ్వబోతా ఉంది. దీంతో పాటు సిడి యాక్సెస్ రోడ్డు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నిర్మాణం చురుగ్గా జరుగుతూ ఉంది. పెండింగ్ లో ఉన్నటువంటి మరికొద్ది భాగం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ సిడి యాక్సెస్ రోడ్డుని 16వ జాతీయ రహదారికి అనుసంధానించేటటువంటి ప్రక్రియ పెండింగ్ లో ఉంది. దీనికి సంబంధించి దాదాపు 532 కోట్ల రూపాయల వ్యయంతో దీని నిర్మాణం జరుగుతూ ఉంది. దీన్ని 16వ జాతీయ రహదారికి అనుసంధానించేటటువంటి ప్రక్రియకు సంబంధించి కూడా ఈ రోజు ap cabinet సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోబోతున్నారు. అదేవిధంగా ఇప్పటికే అటు విశాఖపట్నంలో గానీ ఇటు అమరావతి రాజధాని ప్రాంతంలో గానీ జాతీయ అంతర్జాతీయ సంస్థలు ఇక్కడ ముందుకు వస్తామన్నాయి. ఇక్కడ ఏర్పాటు చేయడానికి వాటికి సంబంధించిన భూమి కేటాయింపులు ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇప్పటికే అనేక సంస్థలకి భూ కేటాయింపులు చేశారు. మరికొన్ని సంస్థలకి కూడా భూ కేటాయింపులు చేయడానికి కావాల్సినటువంటి ఈ రోజు అనుమతులు ఇవ్వడానికి కావాల్సినటువంటి చర్చ కూడా ఈ రోజు ap cabinet సమావేశంలో జరుగుతుంది. దీనికి సంబంధించిన కూడా ఎజెండాలో పొందుపరిచారు. అదేవిధంగా రాజ్భవన్ గవర్నర్ నివాసం ఏదైతే ఉందో రాజ్భవన్ అనేటటువంటి పేరుని ఇటీవల ఆ గవర్నర్ బంగ్లా ఉన్నటువంటి పేరుని లోక్ భవన్ గా మార్చారు. దీనికి సంబంధించి అమరావతి ప్రాంతంలో లోక్ భవన్ నిర్మాణానికి సంబంధించి 169 కోట్ల రూపాయల పరిపాలనా పరమైనటువంటి ఆమోదాన్ని కూడా ఈరోజు ap cabinet సమావేశం ఇవ్వబోతా ఉంది. అదేవిధంగా జ్యుడిషియల్ అకాడమీని అమరావతి ప్రాంతంలో జ్యుడిషియల్ అకాడమీని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రతిపాదన ఉంది. దీనికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని కూడా ప్రభుత్వం తీసుకుంది. దీని నిర్మాణానికి కావాల్సినటువంటి 163 కోట్ల రూపాయల వ్యయంతో జ్యుడిషియల్ అకాడమీ నిర్మాణం చేయాలనే ప్రతిపాదన కూడా ఈరోజు ap cabinet నిర్ణయం తీసుకోబోతా ఉంది. అదేవిధంగా 2024-25 సంవత్సరంలో వివిధ శాఖల్లో సాధించినటువంటి పురోగతి, ఆ సంస్థలు సాధించినటువంటి ప్రగతికి సంబంధించినటువంటి వార్షిక నివేదికలు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదన కూడా ఈరోజు ap cabinet సమావేశం ముందుంది. దీనికి సంబంధించి కూడా ఆమోదం తెలుపబోతా ఉన్నారు. అదేవిధంగా మొత్తం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో 20 లక్షల ఉద్యోగాల కల్పన చేస్తామని చెప్పేసి ఆ ఎజెండా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా బీజేపీ, ఎన్డీఏ ఆ ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికల్లో ఇచ్చిన హామీల నేపథ్యంలో ఇప్పుడు 20,000 కోట్ల పెట్టుబడులు, అదేవిధంగా 56,000 ఉద్యోగాల కల్పనకు సంబంధించినటువంటి అంశం గురించి కూడా ఈరోజు ap cabinet సమావేశంలో చర్చిస్తా ఉన్నారు.
Okay okay
అదేవిధంగా ఎస్ఐబిపిలో తీసుకున్నటువంటి పలు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అనుమతులు ఇవ్వటానికి సంబంధించిన అంశం గురించి కూడా ఈరోజు ap cabinet సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. సునీల్.
okay Jayaraj, thank you.